అయితే చూడండి, ఇప్పటిదిప్పుడే ఆయిల్ అయితే బయటకైతే వచ్చేసింది. ఒక 3 రోజుల తర్వాత దీన్ని తిన్నట్టయితే సూపర్ ఉంటుంది.
హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజైతే మీతోటి కాకరకాయ పచ్చడి చేసుకోబోతున్నా. మీకు కూడా అది చూపెడతా నేను ఏ విధంగానైతే చేసుకుంటానో. దీనికోసం అయితే ముందు ఫస్ట్ కాకరకాయలను అయితే మంచిగా వాష్ చేసుకొని అవిట్లను చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని తడి లేకుండా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇక పొయ్యి మీదనైతే అది బాండి పెట్టుకొని దానిలో అయితే ఆయిల్ పోసుకున్న ఫ్రై అయ్యే మందం అయితే ఆయిల్ పోసుకొని ఆయిల్లోనైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. మరి ఫ్రై అంటే డీప్ ఫ్రై కాకుండా నార్మల్ ఫ్రై, అంటే మరి గోల్డెన్ కలర్ డీప్ కాకుండా లైట్గా తీసుకోవాలి ఫ్రై. ఆ విధంగానైతే కాకరకాయలు ఒకవైపు ఫ్రై కాగానే మనం ఇంకో పక్కకైతే ఆవాలు ఒక టేబుల్ స్పూను, మెంతులు ఒక టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను అవైతే మంచిగా ఫ్రై చేసుకొని అవిట్లనైతే నేను రోట్లో వేసుకొని అయితే దంచుకుంటున్నా. ఇక అంటే మనం కాకరకాయలు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ క్వాంటిటీలోనే పడుతుంది, నేనైతే తక్కువ కాబట్టి అంత సరిపోతుంది. ఈ విధంగానైతే ఫ్రై అయితే చేసుకోవాలి. అవైతే ఫ్రై అయినాయి, అవి తీసేసుకుందాం పక్కకు. ఇక పక్కకు తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా ఇంకొక వాయి అయితే వేసుకోవాలి. దంచుకున్న పొడిని అవి అయితే కలుపుకోవడానికి అయితే ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోనైతే 2 పెద్ద టేబుల్ స్పూన్ల కారపొడి 2, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకొని దంచుకున్న పొడులు అయితే అందులో వేసేసి మిక్స్ అయితే చేసుకుంటున్నా.
ఇక నా ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసి అయితే ఆ కారపొడిని అయితే కలుపుకున్నా. మనమైతే నిమ్మకాయలు పిండుకోవాలి అందులో. కొంతమంది అయితే చింతపండు కూడా వేస్తారు, కానీ చింతపండు అవాయిడ్ చేసిన అయితే నిమ్మకాయలు అయితే టేస్ట్ మంచిగా ఉంటుందని నేనైతే నిమ్మకాయలు అయితే తెప్పించుకున్నా. నేను ఈ ప్రాసెస్ చేసుకునేంత లోపలనైతే అవి అయితే ఫ్రై అయితే అయిపోయినాయి. అవైతే పక్కకైతే తీసి అదే బాండీలో నూనెనే తాలింపుకైతే వేసుకుందామని కొంచెం అయితే ఆయిల్ పక్కకు తీసేసిన. తీసేసిన తర్వాత అందులో కొంచెం ఆవాలు అయితే చిన్నగా తక్కువ మంట మీదనైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం అన్ని మెంతులు వేసుకోవాలి. ఇక మెంతులు అయిన తర్వాత కొంచెం అంత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇక అవైతే ఫ్రై అయిన తర్వాత కొన్నన్ని ధనియాలు, కొత్తిమీరలు కూడా వేసుకోవచ్చు. నేనైతే అంటే ఫ్రంట్ కెమెరాతోని వీడియో తీస్తున్నా కాబట్టి right hand left hand లాగా కనబడుతుంది. నేను చేసేది లెఫ్ట్ కుడి చేత్తోనే చేస్తున్నా. మాకైతే పైన కంఫర్ట్ ఉండదని పొయ్యి అయితే కింద పెట్టేసుకొని అయితే మీకైతే చూపెడుతున్నా చేసి. ఇక అందులోనైతే ఎల్లిపాయలు కూడా దంచుకున్నాం కదా, ఎల్లిపాయ ముద్దను కూడా మనం వేసి ఫ్రై అయితే చేసుకోవాలి. ఎల్లిపాయనైతే ఫ్రై చేసుకుంటేనే కారపొడి కారము అంటే ఖరాబ్ కాకుండా ఉంటుంది. కొంతమంది అయితే వెల్లుల్లిని దంచి కారపొడిలోనే కలుపుతారు, కానీ అట్లా వేస్తే దాంట్లో ఉన్న పచ్చిదనము కారం అయితే ఖరాబ్ అవుతుంది. కాబట్టి అదైతే రెడ్గా ఫ్రై అయిన తర్వాత అదైతే పక్కకెట్టేసుకున్నా. ఇక లోపల ఈ కాకరకాయలు కూడా చల్లబడ్డాయి. చల్లబడ్డాక ఈ కారపొడిలు వేసి అయితే కలుపుకున్నా. మీరైతే ఒక్కసారి కారపొల్లే, ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ కలిపిన తర్వాత ఒకసారి అయితే మిక్సీకి అయితే వేసుకోండి, ఇంకొంచెం మంచిగా అంటే మిక్స్ అవుతాయి అన్నట్టు. ఇవైతే కలుపుకున్నా.
ఇక నిమ్మకాయలు అయితే పిండుకోవాలి. దీంట్లో కావాలంటే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు.
ఇష్టపడే వాళ్ళు మాత్రం బెల్లం అయితే వేసుకోండి. అంటే కొంచెం తీయ తీయగా అట్లా వస్తుంది కాబట్టి.
కాకపోతే బెల్లం అయితే తీయ తీయగా వస్తుంది. మనమైతే దాన్ని అయితే అవాయిడ్ చేసుకోవచ్చు, మరీ అవసరమేం లేదు, కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు.
ఎవరైనా రెండు నిమ్మకాయలు అయితే పిండుకోండి.
అన్నీ అయితే కలుపుకున్నాక నిమ్మకాయలు అయితే పెద్దవి అయితే ఒకటి, చిన్నవి అయితే రెండు పిండుకోవాలని నేనైతే పెద్దదే ఒకటైతే పిండిన. లోపలనైతే అవన్నీ మిక్స్ చేసుకున్న లోపల తాలింపు అయితే చల్లబడ్డది. ఇక చల్లబడ్డాకనైతే కారపొడిలో వేసి అయితే మిక్స్ అయితే చేసుకున్నా. ఒక కలిపిన రోజు కాకుండా తెల్లారి తింటే అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకా మరిన్ని వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.